ఏ రోజున సరే మీరు కార్డులతో డబ్బులు పే చేశారా? క్యాషే కదా మీరు పే చేసింది అందరూ. ఆ క్యాష్ రోజుకి డెబ్బై ఏడు కోట్ల మద్యాన్ని అమ్ముతున్నారు. దాంట్లో దాంట్లో ఓన్లీ డెబ్బై, ప్రతిరోజు డెబ్బై కోట్ల ఆదాయం, దాంట్లో కోటి యాభై లక్షలే డిజిటల్ పేమెంట్స్. అంటే ప్రతి ఏడు వందల రూపాయలకి జీరో పాయింట్ జీరో సెవెన్ శాతమే డిజిటలైజ్ అవుతుంది. మిగతా డబ్బులు ఎక్కడికి వెళ్తున్నాయి? మిగతా డబ్బులు ఇరవై వేల కోట్ల రూపాయలు jagan జేబులో పెట్టుకున్నాడు. పదహారు కంపెనీలు, పదహారు కంపెనీలు, మిథున్ రెడ్డి గారి కంపెనీ, ఇంకా ఇంకా పెద్ద పెద్దలందరూ ఉన్నారు, అందరు కంపెనీలు, పదహారు కంపెనీలు, డెబ్బై నాలుగు శాతం సేల్స్ అంతా ఆ కంపెనీలే. అదేనా మంచి మందా? నాణ్యత లేని మందు. ఎలాంటి ఫ్యాక్టరీలు అంటే అవి కనుక్కుంటా ఉంటే రెండు వేల లీటర్ల బాటిల్ తయారు చేసేది ఆరు వేల లీటర్లు చేస్తూ ఉన్నారు. దాన్ని ఆల్కహాల్ కంటెంట్ తగ్గించి ప్యూరిఫై చేసే ప్రాసెస్లో ఆరు వేల బాటిల్స్ తయారు చేస్తూ ఉన్నారు. ఒక్కొక్కళ్ళకి మతి స్థిమితం పోతా ఉంది, మూర్ఛలు వస్తూ ఉన్నాయి, పేగులు కరిగిపోతా ఉన్నాయి. నేషనల్ హెల్త్ సర్వే ఆంధ్రప్రదేశ్లో అత్యధికంగా మందు వల్ల చావులున్నాయి, పాన్క్రియాటిక్ డిసీజెస్ ఉన్నాయి, లివర్ సిరోసిస్ పెరిగిపోయిందని చెప్పి నేషనల్ హెల్త్ సర్వే ఈ రోజున మనకి నివేదిక ఇచ్చా ఉంది. ఒకళ్ళు మాట్లాడట్లేదు. ఇతను చెప్తున్నాడు, అతను పేదవాడంట, మనందరం పెత్తందారులంట.